అండి అంత నమస్కారం. ఈ వీడియోలో రైతులకు సంబంధించి ఒక ముఖ్యమైన సమాచారం అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఎవరు కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. రైతులకు సంబంధించి ముఖ్యంగా అన్నదాత సుఖీభవ పథకం గురించి అయితే పూర్తి వివరణ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ ఇవ్వండి, నచ్చకున్నా కూడా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇక ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఖరీఫ్ సీజన్ అయితే దాదాపు ముగిసినట్లు అనిపిస్తోంది. రాష్ట్రంలో ఒకవైపు వర్షం అయితే అతివృష్టిలాగా వద్దన్న పడుతూనే ఉంది. మరోవైపు అయితే అనావృష్టిలాగా పిలిచినా పలకన దూరంలో, అంటే భర్త మీద అలిగిన భార్యలాగా వర్షం అనేది దూరం దూరంగానే ఉండే విధంగా వర్షం పడడం లేదు. కొన్ని చోట్ల అయితే బావ మీద మరదల అల్లరి ప్రేమలాగా వర్షం అరకొరకగా పడుతూ ఉంది. ఈ అరకొరకగా పడిన వర్షం వల్ల రైతులైతే కొద్దిగా పంట వేయడం అయితే జరిగింది. రైతుల మీద ఏ కోపం వచ్చిందో కానీ వర్షం అయితే సకాలంలో అయితే పడ పడడం అయితే లేదు. దీనికి తోడు ప్రభుత్వం అయితే రైతులను వారి బాధలను పట్టించుకోవడమే మానేశారు. ఒక ఒక పక్క ఖరీఫ్ సీజన్ ముగుస్తున్న రైతులకు అందాల్సిన రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ అయితే పేరు మార్చడం జరిగిందండి. అది వేరే విషయం. ఈ అన్నదాత సుఖీభవ గురించి ఇప్పుడిప్పుడే ఒక శుభవార్త అయితే వచ్చింది. అది తెలుసుకునే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఇలాంటి ప్రభుత్వం నుంచి వచ్చే ఓ యొక్క చిన్న అప్డేట్ అయినా ముందే మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీ కానీ ఖచ్చితంగా షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోకి వెళ్దామండి. గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో రైతు భరోసా పేరుతో డబ్బులైతే రైతుల ఖాతాలో జమ చేయడం అయితే జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు వేల రూపాయలు కలుపుకొని మొత్తం పదమూడు వేల ఐదు వందలు అయితే అందించింది గత ప్రభుత్వం. రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో జగన్ గారు రైతులకు సాగు ప్రోత్సాహం కింద ప్రతి ఏటా పదహైదు వేల రూపాయలు ఇస్తామని మాట మాట అయితే ఇచ్చి తీరా గెలిచిన తర్వాత మాట మార్చి కేంద్రం ఇచ్చే ఆరు వేల రూపాయలను కలిపి కేవలం సంవత్సరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే ఇచ్చారు అన్నమాట. ఇప్పుడు ఉన్న కూటమి ప్రభుత్వం గత జగన్ గారి ప్రభుత్వం రైతులను మోసం చేసిందని, అదే మేము అధికారంలోకి వస్తే సాగు సాయం కింద ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఎన్నికలలో హామీ అయితే ప్రకటించారు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు రెండు నెలలు గడుస్తున్నా ఈ పథకానికి ఎలాంటి కసరత్తు అనేది మొదలే పెట్టలేదు.
అధికారంలోకి వచ్చిన వెంటనే దీనిని అన్నదాత సుఖీభవ అనే పేరు మార్చి వెబ్సైట్లో అయితే మార్పులు చేర్పులు కూడా చేయడం అయితే జరిగింది. అప్పుడైతే ఈ పథకం అమలు చేస్తారని రైతులందరూ భావించారు. కానీ ఇంతవరకు ఎలాంటి స్పష్టత కూడా లేదు. ఇది ఎలా ఉంది అంటే కొత్తగా పెళ్ళైన అల్లుడు అత్తమామల ఇంటికి పిలిపించుకొని మటన్ పెట్టకుండా గొడ్డు కారం పెట్టినట్లు ఉంది ఈ పరిస్థితి. సకాలంలో రైతులకు వర్షాలైతే సహకరించడం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఆదుకోవాల్సిన ప్రభుత్వం ఇంకా ఎలాంటి నిర్ణయం కూడా తీసుకోవడం లేదు. మరోవైపు ఖరీఫ్ అయితే ఒక నెలలో ముగుస్తుండడంతో ఈ అన్నదాతలు ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు ఎప్పుడు వేస్తారా వేస్తారా అని ఆందోళన చెందుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు చే చేస్తున్న ప్రకటనలు కూడా ఆందోళన గురి చేస్తున్నాయి. రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి బాగలేదు అని, మన రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం అప్పులు చేసిందని, పథకాలు చూస్తుంటే భయం వేస్తోందని చెప్పుకొస్తున్నారు. ఏ పథకం అమలు చేయమన్నా సీఎం గారు శ్వేతపత్రం విడుదల చేస్తూ గణాంకాలు అయితే వివరిస్తున్నారు. రైతులు రై రైతులకు కావాల్సింది శ్వేతపత్రాలు కాదు, మాకు కావాల్సింది ఆర్థిక సాయం. ఆపదల్లో రైతులకు ఆపన్నహస్తం కావాలని రైతులైతే వాపోతున్నారు. కానీ సీఎం గారు అయితే ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా పథకాలు అమలు చేయలేము అని చెప్పుకొస్తున్నారు. అయితే సంక్షేమ పథకాలపై ఆశలు పెట్టుకున్న రైతులు నిరాశ అయితే చెందుతున్నారు. పథకాలు అమలు చేస్తారా లేదా అని ఆందోళన అయితే చెందుతున్నారు. ప్రభుత్వం నుండి పథకాలు అందకపోగా బ్యాంకుల నుండి లోన్లు అనేవి కూడా ఆశించిన స్థాయిలో దక్కడం అయితే లేదు. ప్రతి ఏటా ఈ సమయానికి బ్యాంకులు భారీ ఎత్తున రుణాలైతే ఇచ్చేవి. అదేవిధంగా రైతు భరోసాతో పాటు పిఎం కిసాన్ డబ్బులైతే పడేవి. ఆ రైతుకు ఈ ఈ డబ్బులైతే రైతులకు పెట్టుబడి సాయం క్రింద సహాయంగా అయితే ఉండేవి. అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం గాను పిఎం కిసాన్ రెండు వేల రూపాయలు అయితే పడ్డాయి. కానీ మన రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఇంకా తన వాటా రైతులకు అయితే ఇంకా ఇవ్వలేదు. కేవలం అన్నదాత సుఖీభవ అనే పేరు మార్చి ఊరుకుండి పోతోంది. ఈ కూటమి ప్రభుత్వం ఎప్పుడు ఇస్తారో కూడా ఊసేలేదు. మరోవైపు సెప్టెంబర్ రెండో వారంలో ఈ ఖరీఫ్ సీజన్ అనేది ముగుస్తోంది. ఇక కేంద్ర ప్రభుత్వం నుండి బడ్జెట్ అనేది ఆలస్యంగా వచ్చే సూచన ఉంది. దీన్ని బట్టి చూస్తే నెక్స్ట్ ఇయర్లో జనవరిలో రబీ సీజన్లో అన్నదాత సుఖీ పడే సుఖీభవ అనే పథకం ద్వారా ఈ అమౌంట్ అనేది పడే అవకాశం అయితే కనపడుతోంది. అంటే సంక్రాంతి కల్లా ఈ సాయం అందిస్తున్నట్లు ప్రభుత్వం అయితే ఆలోచనలో ఉన్నట్లు అయితే తెలుస్తోంది. అంటే సంక్రాంతికి కొత్త అల్లుడు అత్తారింటికి వచ్చినట్లు రైతులకు వారి ఖాతాలో డబ్బు అనేది జమ జమ చేయడం అయితే జరుగుతుంది. దీనిని బట్టి మీ అభిప్రాయం ఏమిటో కామెంట్ ద్వారా అయితే తెలియజేయండి.
ఇలాంటి రైతులకు సంబంధించి రాష్ట్రం నుంచి కానీ కేంద్రం నుండి కానీ ఏ ఒక్క చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అదేవిధంగా ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీకి కానీ ఖచ్చితంగా వీడియో ఏది షేర్ చేసి వాళ్ళని కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి చేసుకోమని చెప్పండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.